కృపగల దేవ, ప్రేమగల తండ్రి, మీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో ఈ రీతిగా నేనును వాక్యం వింటున్న బిడ్డలు, వారి కుటుంబంలో ప్రతి వారు మీ పాదాల చెంత శిరస్సు వంచి నమస్కరిస్తూ బ్రతిమలాడుకుంటున్నాము స్వామి. మా దేశమును రక్షించండి ప్రభా. మా దేశ ప్రజల మధ్యన ప్రేమను పుట్టించండి ప్రభా. మతాలు వీటితో ద్వేషాలు కలిగి ఒకరిని ఒకరు ఆయన హింసిస్తున్న రోజులు మా దేశంలో తండ్రి, ఈ మతానికి సంబంధించిన ఆ దురుద్దేశాలను తొలగించి ప్రతి వారు ప్రేమతో బ్రతుకుటకు దేవ కృప దయచేయండి. హిందువులు, క్రైస్తవులు, ముస్లిం సోదరులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు అందరూ ప్రభ ఐక్యత కలిగి జీవించుటకు కృప దయచేయండి. శత్రువైన సాతానుడు ఈ రీతిగా ఈ దేశంలో చిచ్చు పెట్టాది, వాని కార్యాలు పూర్తిగా నశింపజేయండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం 21వ తారీఖు 2024 గురువారం. రెండవ రాసుల గ్రంథము 5వ అధ్యాయము 16వ వచనం. ఎలీషా, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలీయుల దేవుడైన ఆ యెహోవా జీవముతోడు అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. బహుమానమిచ్చే నయమాన్ అక్కడున్నాడు. బహుమానము తీసుకోవలసిన ఎలీషా అక్కడున్నాడు. వారిద్దరి మధ్యన జరుగుతున్న సంభాషణ. బహుమానము చాలా ఖరీదైనది. 20 మణుగుల వెండి, 1,20,000 రూపాయల బంగారము, 10 జతల దుస్తులు, ఇవి అన్నీ కూడాను. రాజుగారు పంపిన దుస్తులంటే చాలా ఖరీదైనవే ఉంటాయి. అయితే ఇప్పుడు అంటున్నాడు ప్రవక్త, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలీయుల దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నేనేమియు తీసుకొనను అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి. ప్రవక్త మాట్లాడుతున్న మాట, ఎవని సన్నిధిని నేనున్నానో ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా జీవముతోడు అని అన్నాడు. ప్రవక్త ఎప్పుడు దేవుని సన్నిధానంలో ఉండాలి.
ప్రవక్త దేవుని సన్నిధానాన్ని దాటితే డబ్బులేకి వస్తాడు. ఈ రోజున చాలామంది డబ్బులేకి రావడంలో కారణం దేవుని సన్నిధిని దాటారు కాబట్టి. ప్రవక్త అంటున్నాడు, నేను ఎవని సన్నిధిని నిలబడి ఉన్నాను? దైవ జనాంగమా, ఆయన ఎవరంటే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా. యెహోవా ఎవరంటే ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని చెప్పాడు. అంత గొప్ప దేవుని సన్నిధానంలో నేను నిలబడ్డాను, నాకు కొదువేంటి? మీరు అనుకోవచ్చు నా వస్త్రధారణ చూసి, మీరు అనుకోవచ్చు నా నివాసాన్ని చూసి, మీరు అనుకోవచ్చు నాతో ఉన్నటువంటి వ్యక్తులను గూర్చి. అయితే నేను ఈ సర్వలోకనాథుడైన యెహోవా దేవుని సన్నిధిలో ఉన్నాను అని ధైర్యంగా మాట్లాడారు. ఆ రీతిగా మాట్లాడుతూ ఆయన చేసిన మరొక ప్రార్థన ఏమిటి అంటే, బైబిల్ చెప్తుంది ఏమన్నా తెలుసా ప్రియులారా, నాకు ఆ మాట చాలా గొప్ప నమ్మికను పుట్టించాది. నేను కూడా ఒక గ్రౌండ్ని కడుతూ ఉన్నాను. ఎప్పుడో పూర్తి అయిపోవాల్సింది, అది ఇంకా పూర్తి అవ్వలేదు. ఎందుకంటే చాలినంత డబ్బు నా దగ్గర లేదు. చాలామంది అంటారు, మీరు అడిగితే ఎవరైనా ఇస్తారు కదా అనని. నేను అడిగితే చాలామంది ఇచ్చేవారు ఉంటారు. నేను డబ్బులేకి వెళ్ళిపోతాను, దేవుని సన్నిధిని దాటేస్తాను. దయచేసి గమనించాలి, నా గురి లేకపోతే నా పిలుపు, నా దర్శనం ప్రభు ఇస్తే చేస్తాను, ఇవ్వకపోతే ఆపేస్తాను. నాకేమీ నష్టం లేదు. నేను ప్రపంచాన్ని మార్చటానికి రాలేదు. ప్రభు నాకిచ్చిన పనిని నేను సక్రమంగా చేస్తే చాలు. ఆ పని చేస్తూ ఆయన సన్నిధానంలో నేనుంటే చాలు. అన్నవస్త్రములు కలవారమై సంతృప్తి కలిగి ఉందము అని పౌలు గారు చెప్పిన ఆ మాటని ఎప్పుడూ నేను జ్ఞాపకం చేసుకుంటాను. మనుషులకు కనిపించేటప్పుడు దిగంబరత్వం కనిపించకుండా వస్త్రాలు మనుషులకు కనిపించేటప్పుడు జాతిహీనపు మనిషిగా, ఏమీ లేనటువంటి వ్యక్తిగా నేను ఉండకుండా దేవుని కృపను బట్టి ఏదో ఒక జంతువులాగా నేను కనిపించేటట్టు ఆ సర్వశక్తిమంతుడైన దేవుని పాదాల చెంత నేను గడపడం నేర్చుకోవాలి. ప్రతి దైవ సేవకుడు ఆ రీతిగా ఉండాలి. నేను ఎవని సన్నిధిని నిలబెడితినో ఆ ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా జీవముతోడు నేనేమీ తీసుకొనను అని చెప్పాడు. నయమాను అతని ఎంతో బతిమాలినను అతడు ఒప్పుకొనలేదు. బతిమాలినను, సార్ కనీసము ఈ వెండైనా తీసుకోండి సార్, ఏదో ఒక పెద్ద చర్చి కట్టండి సార్, కనీసం వెండొద్దు బంగారం తీసుకోండి సార్, ఒక మంచి చైను, బ్రాస్లెట్, రింగులు వేసుకోండి సార్, తర్వాత పోనీ దుస్తులు సార్, ఫారిన్ దుస్తులు సార్, రాజు పంపించాడు సార్ ఈ దుస్తులు చాలా కాస్ట్లీవి. ఆయన అంటున్నాడు, సారీ నీ కాస్ట్లీ దుస్తులు వద్దు, నీ రాజు పంపినవి వద్దు, నాకు చైన్ వద్దు, బ్రాస్లెట్ వద్దు, రింగులు వద్దు, ఏమీ వద్దు, నాకు వెండి కూడా వద్దు బాబు, ఏమీ వద్దు, నా ప్రభు యొక్క చిత్తమును నేను జరిగిస్తే చాలు అనేటటువంటి తత్వము ఆ యొక్క ప్రవక్తలో కనిపిస్తుంది. ప్రభు మీద ఎంత ఆధారపడ్డాడో అని తన ముందు కనిపిస్తున్న ప్రజలు, తన ముందు బతిమాలుకుంటున్నటువంటి స్వస్థపరచబడిన నయమాను, తన ముందు వెండి బంగారము దుస్తులు ఎన్నో కనిపిస్తున్నాయి, ఎందరో కనిపిస్తున్నారు, తాను అడక్క ముందే బతిమలాడుకుంటున్నారు. ఆయన అంటున్నాడు, నేనేమీయూ తీసుకొనను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రోజున గమనించాల్సింది, దేవుని పిల్లలు మనము ఎవరినైనా అడగకుండా మనకిస్తే అది దేవుడు కనికరం, దేవుడు మనల్ని ప్రేమించి వారిచ్చారు అని వారి కొరకు ప్రార్థన చేస్తూ వారి కొరకు వారి కుటుంబాల కొరకు దీవించబడేటట్లుగా విజ్ఞాపనము చేస్తూ ఉండాలి. అంతేకాని మనము అడుక్కొని తెచ్చుకున్న డబ్బుతో ఇల్లు కట్టడము, అడుక్కొని తెచ్చుకున్న డబ్బుతో కారుల్లో తిరగడము, లేకపోతే ఇది అది అని మాట్లాడడం అనేది ఒక్కనాటికి ఒక మనిషికి మంచిది కాదు. ఈ విషయాన్ని వారికి ప్రభు సన్నిధానంలో ఈ విషయాన్ని మనం జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడు కూడా దేవుని సన్నిధి నుండి బయటికి రాకుండా ఉండటానికి మనము ప్రయత్నము చేయాలి. ప్రియులారా, అది వెండి కానీ బంగారము కానీ దుస్తులు కానీ బతిమలాడేవారు కానీ మనల్ని పొగిడేవారు కానీ ఆయన అని ఇట్లాంటివి బోలెడన్ని ఉంటాయి సార్. అవన్నింటి నుండి మనము దూరంగా రావాలి. అప్పుడే దేవుని సన్నిధానంలో మనం నిలబడటానికి దేవుడు సహాయం చేస్తాడు. అప్పుడు యెహోవాకు తప్ప దహన బలినైనను మరి ఏ బలినైనను ఇతరమైన దేవతలకు నేను ఇకను అర్పింపను. 2 కంచర గాడిదలు మోయుపాటి మన్ను నీ దాసుడైన నాకు ఇప్పించకూడదా అని అడిగాడు. ప్రియులారా, గమనించాలి. షోమ్రోనులో ఉన్న ప్రవక్తతో సార్ ఇంకా దేవునికి తప్ప అంటే నేను అర్పించేటటువంటి దహన బలి యెహోవాకు తప్ప ఎవరికి కూడా నేను ఏ దేవతలకి నేను ఇక అర్పించను. నాకు 2 కంచరగాడిదలు మోయిపాటి మన్ను నీ దాసుడైన నాకు ఇవ్వవలసినంత ఇప్పించండి అని చెప్పాడు. వెంటనే ప్రవక్త ఆ మాట చెప్పిన తరువాత, చూడండి ప్రియులారా, నా యజమానుడు మ్రొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి నా చేతి మీద ఆనుకొనున్నప్పుడు నేను రిమ్మోను గుడిలో నమస్కారము చేసిన ఎడల రిమ్మోను గుడిలో నేను నమస్కారం చేసిన సంగతిని గూర్చి యెహోవా నీ దాసుడనైన నన్ను క్షమించుగాక అని నయమాను చెప్పగా, ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనితో సెలవిచ్చాను. అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయెను. హల్లెలూయా. నయమాను 18వ వచనంలో మాట్లాడుతూ నా యజమానుడు మొక్కుటకు రిమ్మోను గుడిలో చొచ్చి అని అంటాడు. రిమ్మోను, రిమ్మోను, రిమ్మోను అని 3 పర్యాయాలు చెప్తాడు. యెహోవాని దాసుడనైన నన్ను క్షమించునుగా కానీ నయమాను చెప్పాడు. రిమ్మోను అనే మాటకు అర్థం ఏమిటంటే దానిమ్మ పండు అని అర్థం. ప్రియులారా, గమనించాలి.
ఇప్పుడు అక్కడ దానిమ్మ పండు అనే అర్థమిచ్చే రిమ్మోను గుడి ఉంది. అక్కడ అతని యజమానుడు అంటే రాజుగారు అక్కడికెళ్ళి దేవునికి నమస్కారం చేస్తాడు. తాను కూడా అక్కడికి వెళ్తాను అని అంటాడు. అటువంటి స్థలానికి ఇక నేను వెళ్ళను, దేవునికే, యెహోవా దేవునికే నేను ప్రార్థిస్తాను అని చెప్పినప్పుడు ఎలీషా నెమ్మది కలిగి పొమ్మని అతనికి సెలవిచ్చాను. అతడు ఎలీషా యొద్ద నుండి వెళ్ళి కొంత దూరము సాగిపోయాను. 19వ వచనము ముగిసిపోయాది. ఆమేన్.